నమస్తే మ్యామ్.
నమస్తే మా.
tarot ప్రెడిక్షన్ ప్రకారం మ్యామ్, ఇప్పుడు మిథున రాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉంటుంది?
ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మిథున రాశి వాళ్ళకి ఎట్లా ఉండబోతుంది అన్నది మనం కార్డ్ ప్రెడిక్షన్స్ తోటి. ఏ నైస్, ఫస్ట్ కార్డ్ బాగుంది, కానీ ఓవరాల్గా చూస్తే మనకి అర్థమవుతుంది ఏమేమి డైరెక్షన్స్ వస్తున్నాయో. ఓకే, ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎంత గ్రౌండెడ్గా, ఎంత ఒదిగి ఉంటే అంత ఎదుగుతారు ఈ మంత్లో. కొంచెం మీకు ఒక్కొక్కసారి చాలామంది అనే ఉంటారు, చాలా యాటిట్యూడ్, అహంకారం, ఇట్లాంటి మాటలు రెగ్యులర్గా వింటూ ఉండే ఉండొచ్చు as per the readings.
హ్మ్.
So అందుకని ఏంటంటే మీ యాటిట్యూడ్ అంటే వాళ్ళు తప్పు అంటున్నారా కరెక్ట్ అంటున్నారా పక్కన పెట్టేస్తే, మీరు మీ బిహేవియర్ ఏదైనా మార్చుకోవాలి అంటే మీ ఆలోచన విధానాలు కానీ, మీరు ఇంకొకరితో మాట్లాడే విధానం కానీ కొంచెం దాన్ని మాడ్యులేట్ చేసుకోవడం బెటర్ యాక్చువల్గా.
హ్మ్.
లేకపోతే దానివల్ల కాస్త ఇబ్బందులు పడే అవకాశాలు కొంచెం ఎక్కువగా ఉన్నాయి. సెకండ్ థింగ్, ఫైనాన్షియల్ విషయాలలో స్టాక్ మార్కెట్లో ఎట్టి పరిస్థితుల్లో ఇన్వెస్ట్ చేయవద్దు ఫిబ్రవరిలో.
హ్మ్.
ఓకే, స్టాక్స్ కానీ, ఎవరికైనా అప్పులు ఇవ్వడం కానీ, లేకపోతే ఎవరో వచ్చి మీరు వంద రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే మీకు అంద నూట యాభై వస్తాయి అని ఇట్లాంటివన్నీ చాలా చాలా వచ్చి మార్కెట్ చేస్తూ ఉంటారు.
ఓకే.
సో అందులో ఎందులో చేసినా కాస్త ఫైనాన్షియల్ లాస్ వచ్చే ఛాన్సెస్ మిథున్ రాశి వాళ్ళకి ఎక్కువగా కనపడుతున్నాయి. అయితే మీరు చేయదగ్గ ఒకటి అంటే ట్రావెలింగ్ ఒకటి బాగా బెనిఫిషియల్గా ఉంటుంది. ఏదైనా ఏదైనా పని మీద మీరు జర్నీ చేస్తే కనుక, అంటే మీరు ఆఫీషియల్ వర్క్ ఎనీ వర్క్ మీద ఎక్కడో ఏదో డీల్ క్లోజ్ చేయాలి సంథింగ్, అట్లాంటప్పుడు మీరు ట్రావెలింగ్ చేసిన డీల్స్ ఏదైనా ఉంటే కనుక మీరున్న ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళి చేసే ఎనీ యాక్టివిటీ సక్సెస్ఫుల్గా అవుతుంది.
హ్మ్.
అయితే ఈ ఫిబ్రవరిలో ఎవరైనా మీడియేటర్, రియల్ ఎస్టేట్ ఇట్లాంటి బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు కదా, మీడియేటర్షిప్స్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మంచి మంత్ అనమాట.
హ్మ్.
బాగా బాగుంటుంది యాక్చువల్గా. You can mediate for anything అనమాట. ఏదైనా ల్యాండ్ సేల్స్ కానివ్వండి, లేకపోతే ఎనీ సేల్స్ యాక్టివిటీస్, మీకు కమిషన్ వచ్చే ఛాన్సెస్ ఏవైతే బిజినెసెస్ ఉంటాయో అవి చేస్తే కనుక షూర్ షార్ట్గా మీకు ఆ పని సక్సెస్ఫుల్గా అవుతూ ఉంటుంది.
ఓకే. హ్మ్.
అలాగే భగవంతుణ్ణి నమ్మాలా వద్దా అని చాలామందికి ఒక డైలమాలో ఉంటుంది అనమాట. నేను ఇంత చేసినా నాకేమీ అవ్వట్లేదు, ఇంకా నేను ఇంకా పూజ చేయను, నాకు అవసరం లేదు, ఇట్లాంటివన్నీ ఆలోచనలు వస్తూ ఉంటాయి.
హ్మ్.
అయితే ఆలోచనలు మానేసి ఏదైనా ఒక దేవుణ్ణి, అంటే చాలామందికి ఒక ప్రాబ్లం ఉంటుంది, ఒక నెల ఒక దేవుడిని పూజ చేస్తారు, అబ్బా ఏం పని అవ్వట్లేదని వచ్చే నెల ఇంకొకరు అట్లా అనమాట.
ఒక దేవుడు, ఇంకో దేవుడు.
అంటే మార్చేస్తూ ఉంటారు దేవుణ్ణి కూడా, భక్తిని కానీ దేవుణ్ణి కానీ జస్ట్ షిఫ్ట్ చేసేస్తుంటారు.
అవును. <chuckles>
ఈ పూజ చేశాను నాకేం వర్కౌట్ అవ్వలేదు. సో ఏంటంటే ఒకటి ఏంటంటే సాధనతోటే ఏదైనా సమకూరుతాయి. ఓకే, అట్లా మన పద్యాలు కూడా ఉన్నాయి తెలుగులో. బా ఎంత సాధన చేస్తే అంత భగవంతుడి ఆశీర్వాదం. ఎవరైతే భగవంతుడిని నమ్మి ఆ లైన్లో వెళ్ళి ఆ భగవంతుడి ఆశీర్వాదం కావాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే గనక వాళ్ళు డెఫినెట్గా సాధన అవసరం. అంటే రెగ్యులర్గా భగవంతుడిని నమ్మి మీ నమ్మకం అంతా భగవంతుడి మీద పెడితే డెఫినెట్గా ఆ పనులు అవుతాయి.
హ్మ్.
అలా అని హాప్ చేయొద్దు అనమాట, ఈ దేవుడు కాకపోతే ఇంకొక దేవుడు, అట్లా చేస్తే వర్క్స్ కంప్లీట్ అవ్వవు.
హ్మ్.
సో అండ్ ఫిబ్రవరి మంత్లో మీకు ఫేవరబుల్ కలర్ ఆరెంజ్ కలర్. మీరు ఎటన్నా వెళ్ళేటప్పుడు డెఫినెట్గా ఆరెంజ్ కలర్ ఇది అంటే ఒకటి ఇక్కడ రెండు కలర్ అండ్ భగవంతుడి రెండు ఇండికేషన్స్.
ఆరెంజ్. హ్మ్.
ఎక్కువ ఏ భగవంతుడిని ఆరాధించాలి అనుకుంటే గనక మీ ఇష్టదైవం ఎవరైతే ఉంటారో వాళ్ళని ఆరాధిస్తూ వాళ్ళతో పాటు హనుమంతుడి ఆరాధన మంగళవారం శనివారం తప్పకుండా చేయండి. అండ్ పౌర్ణమి వచ్చిన ఫిబ్రవరిలో ఎప్పుడైతే పౌర్ణమి వస్తుందో ఆ పౌర్ణమి వచ్చిన రోజు హనుమాన్ చాలీస్, అంటే మీకు చాలా డిఫికల్ట్గా ఏదైనా అనిపిస్తూ ఉంటే కనుక పదకొండు సార్లు పౌర్ణమి రోజు పున్నమి వెన్నెల్లో కూర్చొని పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదివితే కనుక మీకు ఏదైతే బ్లాకేజెస్ ఉన్నాయో అవ్వని పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ చక్కగా సమకూరుతాయి.
చేయాలి. హుహు. అయిపోయిందంటారా? టారో ప్రిడిక్షన్ ప్రకారం అంటే ఈ ఫిబ్రవరి నెలలో మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుంది? ఈ విషయాలు మాకు చక్కగా తెలియజేస్తారు మ్యామ్. Thank you.
నమస్తే మా.